హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పెన్షన్దారులకు ఒక చక్కటి శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఆగస్టు 1 నుండి మరొక కొత్త సరికొత్త విధంగా పెన్షన్ పంచడానికి మరి తీర్మానం చేసుకోవడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్నటువంటి ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్ అర్హత ప్రమాణాలు మరొకసారి కూడా గుర్తు చేయడం జరుగుతుంది. 60 సంవత్సరాలు మరియు ఆపై వయసు కలవారు అర్హులని, గిరిజనులకైతే 50 సంవత్సరాలు ఆపై వారు అర్హులని చెప్పడం జరిగింది. దీని ప్రకారము ఎవరైతే మరి వృద్ధాప్య పెన్షన్ అర్హులు, గిరిజనులకైతే 50 సంవత్సరాలు, అలాగే మిగిలిన వారు 60 సంవత్సరాలు అని చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా వితంతు పెన్షన్ ఎవరైతే భర్త మరణించి ఉంటే లేదా డెత్ సర్టిఫికెట్ ఉంటే వారు మరలా కూడా కొత్తగా అప్లికేషన్ చేసుకోవటానికి మరి వీరైతే అవసరత అయితే చేసుకోవచ్చడానికి అవకాశం అయితే ఉందండి. ఎవరైతే భర్త చనిపోయింది మరి డెత్ సర్టిఫికెట్ కనుక ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోవచ్చు. మూడో చూస్తే వికలాంగులు ఎవరైతే మరి 40% అంతకన్నా ఎక్కువ వికలాంగులుగా మరి 40% దాని మీద ఎక్కువగా ఉంటే వారు కూడా సదరం సర్టిఫికేట్ కలిగి ఉంటే వీరు కూడా మరి వయసుతో పని లేదండి. రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. దీనికి సంబంధించిన రేషన్ కార్డులో ఏజ్ అనేది వికలాంగులకైతే అవసరం లేదు, కానీ అయితే ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరైతే కంపల్సరీ ఉండాలండి. మంత్రివర్గ నిర్ణయం మేరకు కూడా ఇవన్నీ కూడా కీలక ప్రకటనలు అయితే చేయటం జరిగింది. అలాగే చేనేత కార్మికులు ఎవరైతే మరి చేనేత కార్మికులు 50 సంవత్సరాలు నిండిన వారు, చేనేత కార్మికులు ఎవరైతే మరి మగ్గం పనులు చేస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క మరి పెన్షన్ తీసుకోవటానికి మరి అర్హులని మరి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే కళ్ళు గీత కార్మికులు, ఎందుకంటే ఎలక్షన్లో భాగంగా ఏమైతే మరి పెన్షన్ అయితే చెప్పడం జరిగిందో దీన్ని 3,000 రూపాయల నుండి 4,000 రూపాయలు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పెంచడం జరిగింది. దీంట్లో భాగంగా కొన్ని కొన్ని మరొకసారి కూడా గుర్తు చేయబోతున్నారు. అలాగే మృతికారుల యొక్క పెన్షన్ వీరు 50 సంవత్సరాల ఆ పైన చేపలు పట్టేటువంటి వారికి కూడా ఇవ్వబోతున్నారండి. అలాగే హెచ్ఐవి పేషెంట్స్ అండి, మరి పిఎల్హెచ్ఐవి వీరికి 6 నెలలు వరుసగా కనుక ఏఆర్టీ మందులు వాడుతుంటే ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి అందరికీ కూడా మరి ఖచ్చితంగా యాంటీ రిట్రోవైరల్ థెరపీ తీసుకున్న వారు కూడా వయసు సంబంధం లేకుండా వీరు కూడా పెన్షన్ ఇస్తారు. ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్ వీరు కూడా అంతేనండి. హాస్పిటల్ వయసు సంబంధం లేకుండా హాస్పిటల్లో మరి ద్వారా ప్రైవేట్ హాస్పిటల్ కానీ డయాలసిస్ తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా వీరికి స్టేజ్ 3, 4, 5, 6 ఉంటాయి కదా, వయో పరిమితి లేదు. 18 సంవత్సరాలు నిండిన వారందరూ కూడా వీరు కూడా అర్హులు హాస్పిటల్లో ఉన్నవారు. అలాగే ట్రాన్స్జెండర్స్ ప్రభుత్వ ఆరోగ్య శాఖలో ధృవీకరణ పత్రం కలిగి ఉండి 35 సంవత్సరాల నుండి ఆపై కలిగి ఉండి ఆ చట్ట ప్రకారం భర్త నుండి విడాకులు పొందిన వారు లేదా భర్త నుండి విడిపోయిన వారు లేదా కాల వ్యవధిలో ఒక సంవత్సరం పైగా గ్రామీణ పట్టణాలలో నివసిస్తున్న వారు మరి ఆ ధృవీకరణ పత్రం అయితే ఒంటరి మహిళలు తీసుకొని ఉండాలండి. వారైతే కూడా అర్హులని చెప్పడం జరిగింది. అలాగే డప్పు కళాకారులు ఎవరైతే 50 సంవత్సరాలు మరి ఆ పైన ఉన్నటువంటి వారు కూడా సాంఘిక సంక్షేమ శాఖ పొందినటువంటి వారై ఉండాలి. వయసు 40 సంవత్సరాలు ఆ పైన ఉన్నటువంటి వారు కూడా అర్హులే. అలాగే చర్మ కళాకారులు లబ్ధిదారుల జాబితా సాంఘిక సంక్షేమ శాఖ అందజేస్తుంది. అలాగే అభయహస్తం ఎవరైతే మరి ఓల్డ్ ఏజ్ హోమ్ తల్లి ఊరు మరి డ్వాక్రాలో ఉండి మరి ఉన్నటువంటి వారు అభయహస్తం అనేది ఉంది ఇచ్చారండి. ప్రస్తుతం అయితే 3000 రూపాయలు 4000 రూపాయలు పెంచడం జరిగింది. ఏదేమైనా ఫ్రెండ్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అండి. ఎవరైతే 50 సంవత్సరాలు నిండి ఉండి గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి చెప్పడం జరిగింది. 50 సంవత్సరాల పైన మరి ఎవరైతే నిండి ఉన్నారో వారు ఖచ్చితంగా అప్లికేషన్స్ అయితే ఇప్పటివరకు అయితే నోటిఫికేషన్ అయితే వదలలేదు. కానీ వెంటనే మీరు క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే బర్త్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు సంబంధించినటువంటి టెస్ట్ అది మనం కంపల్సరీ ఎన్నిసార్లు మార్చామో దాని సంబంధించి బయోడేటా తీసుకొని మన దగ్గర పెట్టుకో ఉండాలండి. వెంటనే మరి వదిలే అవకాశం అయితే ఉందండి. ఈ నెల పెన్షన్ అయితే మరి మనం ఎక్కడా వెళ్ళట్లేదండి. సచివాలయ ఉద్యోగస్తులే, అలాగే ఎమ్మెల్యేలు లేదా మంత్రులు లేదా ఎంపీలు ఆయా సంబంధించిన నియోజకవర్గాల్లో మరి వారే వస్తారండి పెన్షన్ ఇవ్వటానికి. వారి అధికారులతో పాటుగా ఉంటారు. ఇవ్వటానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి గుర్తు చేయడం జరిగిందండి. వాలంటీర్లు అయితే ఈ నెల కూడా వారు పెన్షన్ ఇవ్వట్లేదు. ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులు వారి చేతన మాత్రమే ఈ నెల కూడా పెన్షన్ మరి మీకు ఇవ్వటానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి గెజిట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీరితో పాటుగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ప్రభుత్వ ఉద్యోగులు వారితో పాటుగా అలాగే పార్లమెంట్ సభ్యులు కానీ లేదా లోకల్ మరి ఎమ్మెల్యేలు కానీ లేదా మంత్రివర్గం కానీ వీరొచ్చి మరి పెన్షన్ ఇవ్వటానికి కూడా మరి ఎవరి అర్హులో వారికి ఇవ్వటానికి కూడా ప్రభుత్వం అయితే మరి చెప్పడం జరిగిందండి. ఏదేమైనా ఫ్రెండ్స్, 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా మరి అప్లికేషన్ చేసుకోవటానికి అర్హులు. తొందరలో కూడా వాడికి సంబంధించినటువంటి మరి అధికారికంగా మరి రావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైనటువంటి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని మీరు మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఏదేమైనా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే కూడా ఈ పథకాన్ని మరి 4000 రూపాయల పెన్షన్ మనందరికీ పెంచడం జరిగింది. Thank you.